बोलो तुम।
क्या नाम है?
भाषा में बोलो।
आपका नाम है?
नाम है जोनास रोंगपे।
तुम्हारा भाषा।
बोलो।
हाँ, एक चैनल सब्सक्राइब करो, वो मेरा भाई के लिए। Like and share, subscribe.
हाँ, भी भीतर ना पड़ेगा।
भी इतना मिलका। <laughs> ए, भैया।
हाँ।
ले लो।
और सब्सक्राइब करो बोलो।
सब्सक्राइब भाई, सब्सक्राइब, जल्दी सब्सक्राइब करो अभी अभी। और वो चैनल है ना, वो अच्छा से फैमिली होता है, वो गाड़ी ड्राइवर का यूट्यूबर है। चलो भाई।
कैसे?
अरे यार।
नहीं, करो, करो।
नहीं हो गया।
మనమైతే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చామండి. మనదైతే సిల్లాంగ్ రోడ్లో బ్యాంబో లోడింగ్ అయితే వచ్చాం. మనదైతే ఇంకా లోడింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారన్నది ఇంకా టైం అయితే తెలీదు. సరుకు ఉంది కానీ సరుకు బాగోలేదు అంటున్నారు. సరుకు అయితే రావాలంట, వ్యాన్ల మీద వస్తాయంట. మనకైతే డీలక్స్ కావాలి. ఇదైతే సూపరు. ఇప్పుడు వీళ్ళైతే లోడింగ్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు వంట చేసుకుంటే గది ఇది. వాళ్ళు చూడండి, వాళ్ళ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో పొయ్యి మీద. ఇది ఆ కర్రీ వేడి నీళ్ళు, క్యాబేజీ, కాలీఫ్లవర్, గోరుచిక్కుళ్ళు ఇవన్నీ ఉడకబెట్టేసి సాల్ట్ వేసి అదే రైస్లో వేసుకొని తింటున్నారు.
కర్రీ. క్యాబేజీ
ఇక్కడ ఫుడ్ వీళ్ళు అదే తింటారు, అదే బలం వాళ్ళకి.
రైస్.
రైస్ ఇది.
రైస్.
ఇక్కడ ఈడేదో పొయ్యి మీద ఏదో వేపేస్తున్నాడు. ఎక్కడ ఇక్కడ ఏదో తాబేలు కూర ఏదో అన్నాడు అది హిందీలో. వీడు అదే వేసుకొని తినేస్తున్నాడు పచ్చి పచ్చి ముక్కలు.